హాయ్ అండి. నేను సమ్మర్ హాలిడేస్‌కి విజయవాడ వెళ్ళి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళా కదా! అప్పుడు మా అత్తయ్య గారు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారనమాట. మా పిల్లల్ని చూడటానికి. అంటే వాళ్ళ మనవల్ని చూడాలన్న ఆతృతతో కొంచెం ముందునే వచ్చేసారు నేను వెళ్ళేలోపే. వచ్చేటప్పుడు వాళ్ళకి దిష్టి తాళ్ళు తీసుకొచ్చారనమాట. దిష్టి తాళ్ళకు కూడా వీడియో తీయాలా అని మాత్రం అనుకోకండి. ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే అత్త కోడళ్ళు తిట్టుకోవడం, మొహాలు అటు తిప్పుకోవడం అట్లా జరుగుతున్నాయి కదా! అందుకని నేను ఈ వీడియో పెడుతున్నాను అనమాట. అంటే ఒక మాట అంటే అమ్మ ఇప్పుడు మన ఇంట్లో అమ్మ వాళ్ళు అంటారు కదా, అట్లనే అనుకుని ముందుకెళ్ళిపోతే ఏ గొడవలు ఉండవనండి. ఇక్కడ చూడండి, నాకు కూడా తీసుకొచ్చారు. మా అత్త చేతులతోనే నాకు కడుతున్నారనమాట. నేను కట్టుకోను మర్చిపోతాను అనేసి అని ఆవిడే ఆవిడ చేతుల్లో అయితే కడుతున్నారు. ఇట్లా ఈ ఒక్కసారి కాదండి, నేను పెళ్ళైన కాడి నుంచి చూస్తున్నాను. ఎప్పుడు నాతో చాలా ఫ్రెండ్లీగానే ఉంటారు. మా అమ్మ ఎలా చూసుకుంటారో అలానే చూసుకుంటారండి. మా అమ్మ తిడతారు, ఈవిడ తిడతారు. మా అమ్మ కలిసిపోదా నే ఇట్లానే ఎంతైనా జస్ట్ సెకండ్స్లో, అంతేకాని రోజులు రోజులు తడవపడి మాట్లాడుకోపోవడం, మొహాలు మొహాలు అట్లా ఉండదండి. ఆవిడ చాలా ప్రేమగా చూసుకుంటారనమాట. నేనైతే చాలా లక్కీ. అలాగే సో ఇట్లా మా అత్తగారి ఇంటికి మళ్ళీ వచ్చాము. వచ్చినప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి ఇట్లా తలనీలాలు అర్పించేసి మళ్ళీ బ్యాక్ టు విజయవాడ అండి. అక్కడ చూస్తున్నారు కదా, మన వాళ్ళకి జాగ్రత్తలు చెప్తున్నారు, బాగా చదువుకోండి అనేసి. అలాగే మన వాళ్ళు కూడా జాగ్రత్త నానమ్మ అని చెప్తున్నారు. ఇంకా టైం అయితే వచ్చేసింది, బయలుదేరే టైము. ఇంకా ఆవిడ బాధతో నిండిన గుండెలతో అయితే మాకు వీడుకోలు పలికారనమాట. సో బ్యాక్ టు విజయవాడ. అలా వచ్చేసినాక అత్త ఇచ్చిన పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. పల్లెటూరు కదా, ఇలా ఎన్నో పూస్తాయన్నమాట. అలాగే గోరింటాకు కూడా ఇచ్చారు, అది నేను రుబ్బుకుని అలా పెట్టుకున్నాను అనమాట. సో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you.